నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం విశాలాంధ్ర ఆదివారం అనుబంధంలో ప్రచురింపబడిన ఓర్పు అవసరం అనే కథను విందామండి. రచయిత శశికళ గారు. ఈ కథలోకి వెళ్తున్నానండి. లక్ష్మి, సరుకులన్నీ సరిగ్గా వచ్చాయో లేదో చూసారా? కూరలు ఇంకా రానే లేదు. అవన్నీ పిల్లలు చూసుకుంటారు కానీ మీరు ప్రశాంతంగా ఉండండి. ముందు మీరు ఆ గీజర్ స్విచ్ వేసుకొని స్నానం చేసిరండి అంది మహాలక్ష్మమ్మ భర్త జగన్నాథంతో. జగన్నాథం సరే అంటూ స్నానానికి వెళ్ళాడు. అక్కడే ఉన్న కిరణ్మయి, పెద్దమ్మ, పెదనాన్న ఇంతలా మారిపోయారేంటి? నేను చూస్తున్నది నిజమేనా కల? ఇదివరకు పెద్ద పులిలా ఎప్పుడు గాండ్రిస్తూ ఉండేవారు. నువ్వు పిల్లి కోనలు అసలు మాట్లాడేదానివి కాదు. ఇప్పుడు నువ్వు పెద్ద పులిలా మాట్లాడుతున్నావు. పెద్దనాన్న సైలెంట్ అయిపోయారు. ఏంటి వింత అని అడిగింది మహాలక్ష్మమ్మ వైపు వింతగా ఆశ్చర్యంగా చూస్తూ. ఏంటి అల్లరి పిల్ల, మీ పెదనాన్నని పట్టుకుని పులి పిల్లి అంటున్నావు, మీ పెదనాన్నతో చెప్పనా అంది మహాలక్ష్మమ్మ అల్లరిగా. అమ్మో, పెదనాన్న తిట్ల దండకం మొదలెడతారు బాబోయ్. నేను పెద్దన్నయ్య షాపింగ్ తీసుకెళ్తానన్నారు నన్ను. బోలెడని కొనుక్కోవాలి. అసలే మా రమక్క పెళ్ళి, నేను అందం కనపడాలి కదా. అన్నయ్య వచ్చేసరికి తయారై ఉండమన్నాడు. నేను రెడీ అవ్వాలి బాబు అంటూ పరిగెత్తింది కిరణ్మయి. కిరణ్మయి వెళ్ళిన వైపే నవ్వుతూ చూస్తూ ఉండిపోయింది మహాలక్ష్మమ్మ. అక్కడే ఉన్న సావిత్రి, అక్క అది అడిగిందని కాదు గాని బావగారిని చూస్తే నాకు కూడా ఆశ్చర్యంగానే ఉంది. ఏ చిన్న తేడా వచ్చినా మాటలతోనే తలంటు పోసేసే ఆ బావగారేనా అనిపిస్తుంది. నా చిన్నప్పుడు మీరు మన ఇంటికి వస్తున్నారంటే నువ్వు వస్తున్నావనే సంతోషం కన్నా బావగారు వస్తున్నారన్న భయమే ఎక్కువగా ఉండేది. అమ్మ నాన్న కూడా బావగారి పేరు చెప్తే గడగడలాడిపోయేవారు. అలాంటి బావగారు ఇంతలో ఎలా మారిపోయారు అని అడిగింది. ఎలా మారిపోయారు అని అడిగింది. మహాలక్ష్మమ్మ చిరునవ్వు నవ్వుతూ, సావిత్రి, మనుషుల్లో మార్పు సహజం. ఆ మార్పే లేకపోతే అసలు మనుషులే కారు. ఆయన ఆడిటర్గా పనిచేసేవారు. ఆ ఉద్యోగంలో తలనొప్పులు ఎక్కువ. ఆ చిరాకు అంతా ఇంట్లో చూపించేవారు. పైగా ఆయన సహజంగా కోప స్వభావం. దాంతో ప్రతి చిన్నదానికి కేకలేసేవారు. నేను చిన్నప్పటి నుంచి మెతక. దాంతో ఆయన ఏమన్నా కేకలేసినా ఎదిరించి మాట్లాడేదాన్ని కాదు. పైపెచ్చు ఆయనంటే భయపడేదాన్ని. అమ్మా నాన్న కూడా నన్ను ఎక్కడ బాగా చూసుకోరో అని ఆయనకి గడగడలాడేవారు. ఉద్యోగం చేసినన్నాళ్ళు ఆయన హవా అలాగే సాగింది. పిల్లలు కూడా వాళ్ళ నాన్నగారంటే భయపడేవారు. పిల్లలు ముగ్గురు చక్కగా చదువుకున్నారు. పెద్దోడు ఇంజనీరింగ్ ఆఖరి సంవత్సరంలో క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం సాధించాడు. మంచి ప్యాకేజ్తో చెన్నైలో ఉద్యోగం వచ్చింది. వాడు ఉద్యోగంలో స్థిరపడ్డాక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేసాం. కోడలు కూడా సాఫ్ట్వేర్. ఇద్దరు చెన్నైలో ఉద్యోగాలు చేసుకుంటూ హాయిగా ఉన్నారు. రెండోవాడు ఎంబీఏ. రమ డిగ్రీలో ఉండగా అయినా రిటైర్ అయ్యారు.
పొద్దుటే లేచి ఇద్దరికి క్యారేజీలు వండడం, టిఫిన్లు చేయడం, ఇంట్లో పని, ఈ హడావిడంతా ఆఫీసుకు వెళ్లే పని లేకపోవడంతో దగ్గరుండి గమనించేవారు. రిటైర్ అయిన మొదట్లో కాఫీ లేట్ అయిందని టిఫిన్ ఇది ఎందుకు చేశావని విసుక్కున్నా రాను రాను పొద్దుటే నేను పడుతున్న హడావిడి చూసి విసుక్కోవడం తగ్గించారు. పిల్లలు వెళ్ళాక కూడా ఇల్లు సర్దుకొని తుడుచుకురావడం, అంట్లు, దుస్తులు, బయట నుంచి సరుకులు ఏమైనా కావాలంటే తెచ్చుకోవడం, ఇలా ఊపిరి సలపనంతగా ఉండే పనులన్నీ ఆయన దగ్గరుండి చూడడంతో అయ్యో చాలా కష్టపడుతున్నావు అనేవారు. నెమ్మదిగా నాకు పనుల్లో సహాయం చేయడం మొదలుపెట్టారు. బజార్ నుంచి కూరలు, సరుకులు తేవడం, ఇల్లు సర్దడం, పిల్లల లంచ్ బాక్స్ సర్దడం, ఇలా చిన్న చిన్న పనులు వెనకే ఉండి సహాయం చేసేవారు. పిల్లలతో కూడా కోపం తగ్గించుకుని ప్రేమగా మాట్లాడడం మొదలుపెట్టారు. నచ్చని కూర చేశాను అనో, చెప్పింది చేయలేదనో పిల్లలు గొడవ చేస్తుంటే రేపు చేస్తుంది లేరా, ఇవాల్టికి తినేయండి, అమ్మ ఒక్కతే పాపం బోలెడంత పని చేసుకోలేకపోతుంది అని సర్ది చెప్పేవారు. నెమ్మదిగా పిల్లలిద్దరూ నాకంటే వాళ్ళ నాన్నకే బాగా దగ్గరయ్యారు. చిన్నోడికి ఉద్యోగం వచ్చి హైదరాబాద్ వెళ్ళిపోయాడు. రమ ఎంసీఏ వైజాగ్లో సీటు వస్తే అక్కడ చేరింది. ఇక మేము ఇద్దరమే. అప్పటి వరకు పిల్లల కోసం బయటికి రానివ్వని కాళ్ల నొప్పులు, నీరసం బయటకు వచ్చేసాయి. ఆయన ఒంట్లో బాగోకపోతే నేను దగ్గరుండి చూసుకోవడం, నాకు బాగోకపోతే ఆయన చూసుకోవడం, ఇలా ఒకరినొకరు అన్నట్టుగా ఉంటున్నాం. ఆయనలో చిరాకు, విసుగు చాలా వరకు తగ్గిపోయాయి అంటూ ముగించింది మహాలక్ష్మమ్మ. సావిత్రి, చాలా సంతోషం అక్క. నీ పెళ్ళైన కొత్తల్లో బావగారు చాలా కోపంగా ఉంటారు అని నీ గురించే అమ్మ నాన్న ఎప్పుడు బాధపడుతూ ఉండేవారు. ఒకసారి మీకు గొడవ అయ్యి కొంతకాలం మన ఇంట్లో ఉన్నా గుర్తుందా? అప్పుడు కూడా నాన్న, నా కూతురు నాకు బరువు కాదు, నేను ఇక దాన్ని ఆ ఇంటికి పంపను, అల్లారు ముద్దుగా పెంచుకొని చేజేతులారా కష్టాలు పాలు చేశాను, ఎవరేమనుకున్నా పర్వాలేదు, నా కూతురు నా దగ్గరే ఉంటుంది అన్నారు. అప్పుడు తాతయ్య సర్ది చెప్పి నిన్ను మళ్ళీ బావగారి దగ్గరికి పంపించారు. ఇప్పుడు బావగారు మారారు, నిన్ను బాగా చూసుకుంటున్నారు, నాకు చాలా సంతోషంగా ఉందక్కా అంది. సావిత్రి, మనిషికి ఓపిక, సహనం ముఖ్యం. వెతుకుతూ పోతే ప్రతి మనిషిలో ఏదో ఒక లోపం కనిపిస్తూనే ఉంటుంది. చిన్న చిన్న కారణాలకి మనుషులను దూరంగా పెట్టుకుంటూ పోతే ఆ బంధానికి అసలు అర్థమేముంది? నచ్చలేదు, వద్దు అనుకోవడానికి ఇది ఆట కాదు కదా, తాళిబంధం. నచ్చలేదని అమ్మా నాన్నని, కన్న పిల్లల్ని వదిలేస్తామా? మరి జీవితాంతం కలిసి ఉండే ఈ బంధంలో అలాంటి ఆలోచనలు మాత్రం ఎందుకు? మనస్పర్ధలు అపార్థాలు సహజం. అవి ఎందుకు వస్తున్నాయో గమనించుకొని మరోసారి రాకుండా చూసుకొని ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తే జీవితం స్వర్గం. అయినా మీ బావగారు కోపం ఒక్కటి పక్కన పెడితే చాలా మంచివారు. ఏ చెడు అలవాటు లేదు. నాకు పిల్లలకి ఎప్పుడు ఏ లోటు రానివ్వలేదు. జీతం సరిపోకపోతే ఓటీలు చేసి సంపాదించేవారు కానీ పిల్లల సరదాలు సంతోషాలు ఎప్పుడూ కాదనలేదు. ఆయన ప్రేమ నాకు తెలుసు కాబట్టి ఆ కోపం భరించాను. అప్పుడు వదిలేస్తే ఇప్పుడు ఈ సంతోషం ఉండేది కాదు కదా అక్క. కాదు కదా? బాగా చెప్పావక్క. ఇప్పుడు చిన్న చిన్న కారణాలకే గొడవలు పెంచుకొని ఇగోలకు వెళ్ళి అగ్నిసాక్షిగా ఏర్పాటు చేసుకున్న బంధాన్ని అతి తేలికగా తెంచేసుకుంటున్న నేటి తరానికి నీ గురించి చెప్పాలి. ఓర్పు అవసరం వివరించి చెప్పాలి అంది సావిత్రి మహాలక్ష్మమ్మ వైపు ప్రేమగా చూస్తూ. కథ సమాప్తం. బాగుంది కదండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.